Good morning everybody. I'm Doctor Ayodhya R K, psychiatrist, Vijayawada. నమస్తే. ఇప్పుడు మనం ఒక వెరైటీ టాపిక్, నేను దైవాంశ సంభూతుణ్ణి, దేవదూతను, నేనే దైవాన్ని, మీరు ఏం కోరుకున్నా నేను చేస్తాను, ఇస్తాను అని నమ్మి విశ్వసించే వ్యక్తుల్ని మానసిక వైద్య పరిభాషలో ఏం చెప్పుకుంటాం అంటే, మానసిక వైద్యంలో bipolar ఎఫెక్టివ్ డిజార్డర్ అనే ఒక కండిషన్ ఉంది. ఇందులో bipolar అంటే రెండు పోల్స్, ఒక పోల్లో మానియా, ఇంకో పోల్లో డిప్రెషను. ఒక వ్యక్తి తన జీవితంలో మానియా అనే పోల్లోకి వెళ్ళొచ్చు, లేకపోతే డిప్రెషన్ అనే పోల్లోకి వెళ్ళొచ్చు. ఒకదాని నుండి ఒకదానికి, ఒకదాని నుండి ఒకదానికి స్విచ్ ఓవర్ అవ్వచ్చు, లేకపోతే రెండు మిక్స్డ్గా ఉండొచ్చు. లేకపోతే కొంతమందికి ఒక పోల్ మాత్రమే లైఫ్లో ఎప్పుడే ఎప్పుడు డిప్రెషనే రావడం, లేకపోతే లైఫ్లో ఎప్పుడు మానియానే రావడం, ఇలా రకరకాలుగా ఉంటుంది. అయితే ఎందుకు దీని గురించి bipolar ఎఫెక్టివ్ డిజార్డర్ గురించి చెప్తున్నానంటే, ఇందులోని మానియా are manic సైకోసిస్ అనే కండిషన్లో విచిత్రంగా విచిత్రంగా ఎలా ఉంటుందంటే, ఆ వ్యక్తిలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. గత కాలం కన్నా స్పీడ్ పెరుగుతుంది, ఆలోచనలు స్పీడ్గా వస్తుంటాయి, మాటలు వేగంగా వస్తుంటాయి, నాన్ స్టాప్గా మాట్లాడతారు, ఫ్లూయెంట్గా మాట్లాడతారు, ప్రెషర్గా మాట్లాడతారు, ఎదుటి వాళ్ళకు మాట్లాడే అవకాశం ఇవ్వరు. అన్నీ నాకే తెలుసు, నే అన్నీ నేనే డిసైడ్ చేస్తాను, అన్నీ నేనే చేయగలను అనే అతి విశ్వాసం, అతి ధోరణి వీళ్ళలో కనిపిస్తుంటుంది. ఇంకా ఈ మానియాలో నేను సర్వాంతర్యామిని, నేనే దైవాన్ని, నేనే దైవ దేవదూతను, నేనే మెసెంజర్ ఆఫ్ గాడ్ని అని రకరకాల భ్రమలకి దీన్నే డెల్యూజన్స్ ఆఫ్ గ్రాండియోసిటీ అని మనం పిలుచుకుంటాం. నేను అతి బలవంతుణ్ణి, లేకపోతే నేను రిచెస్ట్ ఫెలో ఇన్ the వరల్డ్ని, నేను ఏమైనా చేయగలను, నేనే దేవుణ్ణి, ఇలా రకరకాల ఆలోచనలు వీళ్ళ మదిలోకి వచ్చి అదే చెప్తారు, అదే నమ్ముతారు. అసలు వీళ్ళని చూస్తే కొత్త వాళ్ళకి అబ్బో ఇతను the most energetic fellow, ఇతను చాలా గొప్పవాడు అనే భావన కూడా ఒక్కోసారి కలుగుతుంది వీళ్ళ గురించి తెలియని వాళ్ళకి. సో ఇలా bipolar డిజార్డర్లోని మ్యానిక్ సైకోసిస్లో అన్నీ నేనే, సర్వం నేనే అని విశ్వసించటం చాలా సర్వసాధారణంగా జరుగుతుంది. వీళ్ళు దైవస్వరూపులు కాదు, దైవాంశభూతులు కాదు, దేవుళ్ళు కాదు, వీళ్ళు ప్యూర్గా మానసిక రోగి. వీళ్ళని గుర్తించినప్పుడు ఖచ్చితంగా సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి చక్కగా కొన్ని రోజుల పాటు హాస్పిటల్లో ఉంచి చక్కటి వైద్య చికిత్స తర్వాత వీళ్ళు నార్మల్గా గతంలో ఈ జబ్బు రాకముందు ఏ పొజిషన్లో మాట్లాడేవాళ్ళు, ఎలా ఉండేవాళ్ళు, ఆ పొజిషన్కి తీసుకొచ్చి కొన్నాళ్ల పాటు కనీసం వాళ్ళని ఒకటి రెండు సంవత్సరాల పాటు మానసిక వైద్యుడితో follow therapy, prophylactic therapy, maintenance therapy ఇలా రకరకాల వైద్య చికిత్సలు వీళ్ళకి చేయించుకున్నాక వాళ్ళు నార్మల్ జీవితంలోకి వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ప్రపంచంలో నేను భగవంతుణ్ణి అని చెబితే మీరు నమ్మటం అనేది మీ ఫూలిష్నెస్. Thank you. Me doctor Ayodhya R K, psychiatrist, Vijayawada. నమస్తే.